నేను ఏపీ, తెలంగాణ, కర్ణాటక స్టేట్స్లో చాలా రెస్టారెంట్స్కి వెళ్ళి అక్కడ ఫుడ్ ట్రై చేశాను. అన్నిటిలో నాకు నచ్చిన రెస్టారెంట్ ఏది అని అడిగితే వితౌట్ డౌట్ కళ్ళు మూసుకుని ఈ రెస్టారెంట్ నేను చెప్పేస్తాను. అసలు ఏముంది అంతలా అనుకుంటున్నారా? మీ డౌట్స్ అన్నీ ఈ వీడియోలో క్లియర్ చేసేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకెందుకు లేట్, వచ్చేయండి. హలో గాయ్స్, ఎక్కడికి వెళ్ళినా మాకు పెద్ద టాస్క్ ఏంటంటే ఈ కార్ పార్కింగ్. ఆ సెక్యూరిటీ గార్డ్ ఏమో నీ ముక్కేది అంటే చుట్టూ తిప్పి చూపించినట్టు చుట్టూ తిప్పించి కార్ పార్కింగ్ చేయించాడు. ఈ ప్లేస్ చూడ్డానికి చీమల దూరం చిట్టడివి, కాకుల దూరం కారడవిలా ఉందేంటి అనుకుని వెళ్తుండగా మన అందరికీ ఇష్టమైన K F C, Domino's, Cream Stone and Starbucks ఇలాంటి ఫేమస్ అన్నీ కనిపించాయి. ఇంతకీ మనం వచ్చిన రెస్టారెంట్ నేను చెప్పలేదు కదా, ఫీస్ట్ హౌస్. రెస్టారెంట్లోకి వెళ్ళగానే ఒక పల్లెటూరు అట్మాస్ఫియర్, ప్లెజెంట్ మ్యూజిక్. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అటకల పైన ఇలా చూసేదాన్ని, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా. ఒక్క మాటలో చెప్పాలంటే అమ్మమ్మ ఇల్లుని గుర్తు చేస్తుంది. అమ్మమ్మ ఇల్లుని ఇష్టపడిన వాళ్ళు ఉంటారా? ఇక్కడ స్పెషల్ ఏంటంటే వెజిటేబుల్స్ అన్నీ కూడా వీళ్ళే ఆర్గానిక్గా పండిస్తున్నారు. మంచి బడ్జెట్లో క్వాలిటీ ఫుడ్ని సర్వ్ చేస్తున్నారు. మేము తెలియక ముందు వాటర్ బాటిల్ ఆర్డర్ ఇచ్చేసాం. బట్ వాటర్ బాటిల్ వద్దనుకుంటే ఈ గ్లాస్ జార్లో మింట్ లీవ్స్ వేసి వాటర్ ఇస్తున్నారు. అండ్ ఇక్కడ యూస్ చేసేవన్నీ కూడా ఇత్తడివి. మా ప్లేట్ పట్టుకోవడానికే చాలా బరువుగా ఉంది. దానిపైన ఒక అరిటాకు వేసి మా టేబుల్ పైన పెట్టేశారు. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే మేము వెజ్ థాలీ ఆర్డర్ చేసాం. తర్వాత ఒక్కొక్క ఐటమ్ అన్నీ తీసుకొచ్చి వద్దన్నా కూడా ఒకసారి ట్రై చేయండి అని కొసరి కొసరి వడ్డిస్తున్నారు. ఈ థాలీలో ఫోర్ టైప్స్ ఆఫ్ స్వీట్స్ ఉన్నాయి. దాంతోపాటుగా అప్పడం, పునుగులు. ఈ థాలీ మొత్తానికి హైలైట్ స్వీట్ ఇదే, టెండర్ కోకోనట్ అంట. కోకోనట్లో నుంచే సర్వ్ చేస్తున్నారు. ఇంకా స్వీట్ దోశ, ఆరు రకాల పచ్చళ్ళు. రైస్ ఐటమ్స్లో వచ్చేసరికి పులిహోర, కరివేపాకు రైస్, పెసరపప్పు అన్నం, దీనిలోకి బెల్లం పొడి, నెయ్యి వేస్తున్నారు, అండ్ వైట్ రైస్. ఇంకా కర్రీస్ విషయానికి వస్తే four to six types of curries ఉన్నాయి. పప్పు, బీరకాయ, బెండకాయ, ఇంకా త్రీ కర్రీస్ ఉన్నాయి. పంప్కిన్ పికిల్ అంట, ఇది పంప్కిన్లో నుంచే సర్వ్ చేస్తున్నారు. దీంతో పాటుగా రెండు రకాల వడియాలు, ఇంకా కందిపొడి, కారపొడి అని ఒక ఐదు రకాల పొడులు ఉన్నాయి. వాటిలోకి నెయ్యి వేస్తున్నారు. వీటితో పాటుగా పచ్చి పులుసు, సాంబార్, పెసరపప్పు పులుసు, రసం కూడా ఉన్నాయి. ఈ థాలీకి జ్యూస్ షాట్స్ ఇస్తారంట. ఈరోజు sugar cane juice, mango pulp ఇచ్చారు. ఈ షాట్స్ సీజన్ బట్టి స్పెషల్గా ఉంటాయంట. అండ్ లాస్ట్లో మట్టి కుండలో తోడు పెట్టిన పెరుగు. ఇన్ని ఐటమ్స్లో ఒక్క ఐటెం కూడా డిసప్పాయింట్ చేయలేదంటే మీరు నమ్ముతారా? బట్ నమ్మాలండి. ఏ ఐటెంకి పేరు పెట్టడానికి ఛాన్సే లేదు అసలు. ఇది నా లైఫ్లో పర్ఫెక్ట్ మీల్ అని చెప్తాను. ఫస్ట్ టైం నా ప్లేట్ మొత్తాన్ని కంప్లీట్ చేశాను. ఈ మీల్కి మన ఎస్వి రంగారావు గారి సాంగ్ పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు ఇయాల వారి విందు.
నాకే ముందు.
తింటున్నంతసేపు చాలా ఎగ్జైట్ అయ్యాం ఇవన్నీ చూసి. ఇక్కడ ఇంకొక హైలైట్ ఏంటంటే హ్యాండ్ వాష్ చూడండి, కూర్చున్న ప్లేస్కి వాళ్ళే వచ్చి వాటర్ పోస్తున్నారు. కొత్త అల్లుడికి చేసే మర్యాదలన్నీ ఇక్కడ చేస్తున్నారు. మనకి లాస్ట్లో బిల్తో పాటు సోంపిస్తారు కదా, బట్ ఇక్కడ హ్యాండ్మేడ్ టామరిన్ క్యాండీస్ ఇస్తున్నారు. ఇంతకీ ప్రైస్ చెప్పలేదు కదా, పర్ పర్సన్కి ఫైవ్ ట్వంటీ తీసుకుంటున్నారు, ఐదు వందల ఇరవై.
అడ్రస్ పెట్టు, నాకు పెట్టు, అడ్రస్ పెట్టు, ఫాస్ట్ పెట్టు అడ్రస్, నువ్వు నాకు అడ్రస్ పెట్టు.
ఈ రెస్టారెంట్ ఎక్కడుందంటే సూర్యాపేటకి దగ్గరలో హైవే పక్కన. మీరు అటు సైడ్ వెళ్తే డెఫినెట్గా ట్రై చేయండి and I'm sure that you won't feel regret about it. ఇంకా లాస్ట్గా ఒకటే చెప్తాను, వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా.
చెప్పు.
Bye guys.